హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే కరివేపాకు కారం అండి. ఈ కరివేపాకుని నేను కడిగి ఆరబోసుకొని పెట్టుకున్నాను. ఈ గిన్నెడు తీసుకున్నాను. అలాగే ఒక బౌల్ని తీసుకొని దానికి కొంచెం ఇంత చింతపండుని తీసుకున్నాను. అది కొంచెం నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. దాంట్లోకి పచ్చడికి సరిపడా ఆయిల్ని తీసుకోవాలి. బాండి వేడైన తర్వాత ఒక స్పూను మినప్పప్పును తీసుకోవాలి. అలాగే ఒక స్పూను శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక అర స్పూను మెంతులు తీసుకోవాలండి. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం హాఫ్ టీ స్పూను ఆవాలు వేసుకొని తర్వాత ఒక 20 ఎండుమిరపకాయల వరకు తీసుకున్నానండి నేను. ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూను అది ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయిందండి. దాంట్లోకి కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపునంతటిని జార్లోకి తీసుకున్నాను. తర్వాత బాండీ కొంచెం మళ్ళా స్టవ్ మీద పెట్టి కొంచెం ఆయిల్ని తీసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి. దీంట్లోకి ఆయిల్ని కొంచెం తీసుకోవాలి. దీంట్లోకి ఒక ఎండుమిర్చి వేసి కొంచెంగా ఇంగు వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీంట్లోకి తగినంత ఉప్పును తీసుకోవాలి. తీసుకొని అలాగే ఈ చింతపండు ఉంది కదా, నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసి గ్రైండ్ చేసేసేయాలి. ఇప్పుడు ఇది కొంచెం గ్రైండ్ అయిన తర్వాత ఈ కరివేపాకునంతా దీంట్లోకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దీన్ని మెత్తగా, బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా నేను పచ్చిది వేసా కదండి, చాలామందికి పచ్చిది వేస్తే వాసన వస్తుందేమో అని అనుకుంటున్నారు. ఈ పచ్చిది వేసిన వాసన అయితే రాదండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. దీన్ని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఇక్కడ నూనె కాచి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసేయాలి. ఇప్పుడు పోపును కూడా దీంట్లో యాడ్ చేసేసాను.
దీంట్లో విటమిన్ ఏ, బి, సి మరియు కే వంటి ముఖ్యమైన విటమిన్లు ఉంటాయండి. ఇవి యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేస్తాయి. శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. కంటి చూపు కూడా బాగా మెరుగుపరుస్తుంది కరివేపాకు. సో మనం ఈ కరివేపాకు పచ్చడి చేసుకొని తింటూ ఉంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది ఒక 10-15 రోజుల పాటు ఉంటుందండి బయట పెడితే. అదే కనుక ఫ్రిడ్జ్లో పెడితే ఒక 20 రోజుల పాటు నిలవ ఉంటుంది. ఈ పచ్చడి కనుక అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇడ్లీ, వడ, దోశ దేంట్లోకైనా ఇది తీసుకొని తినచ్చు. అది కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.